వాళ్ళు మతిభ్రమించినట్లు నిలబెట్టుకోవడం కొరకు ఒకడు పదవిని తెచ్చుకోవడం కొరకు ఒకడు పోటీ పడుతూ ఒక వేట కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు దగ్గర నుంచి గుంజుకోవాలని తమ్ముడు తమ్ముని దగ్గర నుంచి తమ్ముని రాకుండా నా నిలు అన్న కేసీఆర్ని ఎవడెక్కువ తిడితే వాడు మనో అనిపించుకుందామని చెప్పి ఏ రేవంత్ రెడ్డిని అయితే వీళ్ళు కాదన్నారు అన్నాడు వాడు ఇరవై ఐదు పెట్టి కోట్లు పెట్టుకొనుకున్నాడు ఇది తెలుగు కాంగ్రెస్ చేసిండు సైకిల్ కాంగ్రెస్ చేసిండు అని మాట్లాడిన వీళ్ళు ఇవాళ పొద్దున్నే ఇద్దరు పోటీ పడి రేవంత్ రెడ్డి బూట్లు ఒకడు ఒకడు గుంజుకొని తుడుస్తున్నాడు అనే విషయం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు రేవంత్ రెడ్డి ఆఫీసులో అటెండర్లు చర్చించుకుంటున్నారు ఇక గలీజ్ గాన్లు వాళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నారు నా గురించి మాట్లాడుతున్నారు సిగ్గుండి మాట్లాడడానికి రాజకీయాలని వ్యాపారమయం చేసి దళారిల్లాగా పార్టీని అమ్ముకొని వీళ్ళమ్ముడు పోయి పార్టీని అమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలని మోసం చేసిన చీటర్సు వీళ్ళు మాట్లాడతారు మా గురించి ఏ రకంగా ఇరవై వేల కోట్లకు ఆనాడు బీజేపీకి కాంగ్రెస్ పార్టీని అమ్మి ఎట్లా ద్రోహం చేసిండో కాంగ్రెస్కి ఉంది ప్రజలందరి మొదలెత్తారు ఈ జిల్లా శని ఈ జిల్లాకు కొట్టిన శని వెళుతారు ఏ అర్హతతో మాట్లాడుతున్నారు వీళ్ళు సోనియా గాంధీకి పార్టీ నడిపొస్తలేదని చెప్పాను రాష్ట్ర ఇన్ఛార్జ్ చేసిన ఆయన ఉన్న కొనేసిండు రేవంత్ రెడ్డి కొనేసిండు పైసలు పెట్టని చెప్పాను ఒక దిక్కు కాంగ్రెస్లో ఉండుకుంటేనే బీజేపీతోని అంటగాగిండ్రు పదవుల కొరకు పైసల కొరకు పార్టీని అమ్ముకునే వీళ్ళు వాళ్ళను వాళ్ళు అమ్ముకునే విధవులు వీళ్ళు కేసీఆర్ కూర్చున్నారు కేసీఆర్ కాలి గోటిని కూడా పుట్టుకునే అర్హత లేని వాళ్ళు వీళ్ళు వీళ్ళ నాయకుడే ఇల్లు ఇప్పుడు అందులో సందేహమే లేదు దీని ముఖానికి దాని అర్థం కూడా తెలియదు ఎంకరేజ్మెంట్ ఉంది వంద శాతం లిల్లీ పుట్లు వీళ్ళు కేసీఆర్ అనుభవం ఉందట కేసీఆర్ కమిట్మెంట్ ఉందట ప్రజల పట్ల కేసీఆర్కు ఉండే ప్రేమ ఉందట ఈ దళారీలు ఈ బ్రోకర్లు గీ వీళ్ళు లిల్లీ పుట్లు కాకపోతే ఏముంటావు ఉందా నూట ఇరవై రోజుల పరిపాలనలో ఒక్కటంటే ఒకటి ఏదన్నా ప్రజలకు పనికి వచ్చే మాట అసలు సమస్యలు పక్కదారి పట్టించి కరువు సమస్య లేనే లేదన్నట్టు నటిస్తూ ఏం మీకు నూట ఇరవై ఐదు రోజులు కేసు పెట్టగలి ఏందో కాబట్టి ఈ మొక్కలకి కేసీఆర్ ఒక వైట్ పేపర్లాగా ఉన్నాడు ఒక మల్లె పోతా ఉన్నాడు నూట ఇరవై రోజులు కాదు మీరు వెయ్యి ఇరవై రోజులు వెతికినా మీ జీవితకాలం వెతికినా కేసీఆర్ దగ్గర మచ్చ చూడలేరు మీరు కేసీఆర్ పైన ఒక మచ్చ చూడలేరు కేసీఆర్ పైన బురద పోయలేరు కుటున్నారు రేవంత్ రెడ్డి ప్రవర్తన కూడా అట్లా కనబడుతూ ఉంది ఎక్కడ కూడా మోడీని ఒక మాట అనడం లేదు వాస్తవానికి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండు నూట ఇరవై రోజులుగా కేసీఆర్ మీద లేస్తున్నావు వంటకాల మీద కుక్కలాగా అడుస్తాను నీ పోటీ ఎవరితో మోడీతోనే కదా బీజేపీతో కదా రాహుల్ గాంధీ ఏమో మోడీని